హాయ్ అండి, welcome to Bharatiya Market. నేను మీ దుర్గండి. ఈరోజు మనం Hyderabad madina market హైకోర్టు ఎదురుగా ఉన్న శ్రీ దివ్య శారీస్ ప్రైవేట్ లిమిటెడ్కి వచ్చాం. ఇక్కడ దసరా సేల్ మామూలుగా లేదండి, చాలా రష్గా ఉందండి. మనందరికీ నచ్చిన floor daily wear, catalogue, synthetic fancy sarees చూద్దాం రండి వీడియోలో. ఈ షాప్ గురించి ఫస్ట్ టైం చూస్తున్న వారైతే పూర్తిగా ఇది హోల్సేల్ షాప్ అండి. మొత్తం ఫైవ్ ఫ్లోర్స్, ఇండియాలో తయారైన ఆల్ మోడల్స్, మోడల్స్లో క్వాలిటీలు అన్నీ ఇక్కడ ఉంటాయి. మీకు మీ ఏరియాలో ఏ శారీస్ వెళ్తాయో ఆ శారీస్ సెలెక్ట్ చేసి తీసుకుంటే సరిపోతుందండి. ముందు వీడియోలో కామెంట్ చేశారండి, వాళ్ళు కావాలని చేశారేమో అనిపిస్తుంది, సరిగ్గా చూపించరు, ఇక్కడ క్వాలిటీ లేదు అని. మీరు వీడియో పూర్తిగా చూసి నేను చెప్పింది అర్థం చేసుకోకుండా కామెంట్ చేస్తే ఎలాగండి? ముఖ్యంగా ఇది చిన్న షాప్ కాదు, పెద్ద లిమిటెడ్ అండి. దానికి మించి వందల్లో ఇక్కడ సేల్స్ వర్కర్స్ ఉన్నారు. అందరూ బాగా రిసీవ్ చేసుకుంటారు. ఇక్కడ క్వాలిటీ అన్ని క్వాలిటీలు ఉంటాయండి. మీకు నచ్చింది మీకు మీ ఏరియాలో వెళ్ళేది తీసుకోవడమే. ఫుల్ రష్గా ఉండడం వల్ల శారీస్ అన్నీ నేనే చూపించానండి. కాస్ట్లు నాకు తెలియదు కాబట్టి మెన్షన్ చేయలేదు, ఇబ్బంది ఏం లేదండి. రీసెలర్స్కి ఎవరికైనా సరే వీడియో కాల్ ఐటమ్ చూపిస్తారు, అన్నీ వివరించి చెప్తారండి. వాట్సాప్ గ్రూప్ ఉన్నది, జాయిన్ అయితే డైలీ అప్డేట్స్ పెడతారు కాస్ట్తో సహా. రీసెలర్స్ అన్నీ తెలుసుకుంటేనే కదండి లాభం తీయగలరు వ్యాపారంలో. ఒక్కసారి షాపుకి విజిట్ చేస్తే కాస్ట్లు, ఐటమ్ అన్నీ చూడవచ్చండి. మరి ప్లాన్ చేయండి ఎప్పుడు వెళ్తారో. మరి ఇంకా మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదామా?
ఇలా ఐటమ్ తీసుకున్న వాళ్ళు ఎవరికి వాళ్ళకి బిల్ కట్టేసండి. ఇవి కిందకి వెళ్ళిపోతాయండి బిల్డింగ్స్. ఇది నిజామాబాద్. ఇవన్నీ ఇవి ఇవి ఒకళ్ళు ఇవి ఒకళ్ళు తీసుకున్నారండి. ఓకే అండి. మీ షాప్ అండి ఎక్కడండి?
అవును. భువనగిరి.
భువనగిరి అండి. ఎప్పటి నుంచి తీసుకుంటున్నారండి ఇక్కడ?
వస్తున్నాం వన్ ఇయర్ నుంచి.
వన్ ఇయర్ నుంచి వస్తున్నాను. ఎలా ఉన్నాయండి కాస్ట్? ఎలా ఉన్నాయండి?
బాగున్నాయి, రీజనబుల్.
ఐటమ్ ఎలా ఉంటుందండి?
మంచిగా ఉంది.
ఓకే అండి. మనం చూస్తుంది కేటలాగ్ శారీ అండి. లైన్స్ వచ్చి ఇలా లైన్స్ వచ్చింది శారీ అంతా కూడా కట్ వర్క్ వచ్చేసింది శారీ అంతా. ఇలా వీటిలో సిక్స్ కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. బ్లౌజ్ అంతా కూడా ఇలా హ్యాండ్స్ ఫుల్ వర్క్ వచ్చింది, కట్ వర్క్ వచ్చేసింది. ఇది డోలా సిల్క్ లో వచ్చిందండి. బార్డర్ అంతా కూడా కంచి బార్డర్ స్టైల్ వచ్చింది. డోలా సిల్క్ లో లెవెండర్ కలర్ వచ్చేసింది. వీటిలో కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. పళ్ళు వచ్చేసి ఇలా షార్ట్ పళ్ళు వస్తుంది, లైన్స్ వస్తాయండి. స్మాల్ డిజైన్ తోటి బ్లౌజ్ వస్తుంది. వీటిలో కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయండి. ఇది మనం జార్జెట్ లో చూస్తున్నామండి. ఇది గోల్డ్ సిల్వర్ బార్డర్ లో వచ్చిందండి. ఇక్కడ లైన్స్ బార్డర్ వచ్చేసి శారీ అంతా కూడా జార్జెట్ లో వచ్చింది. కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చిందండి ఈ శారీకి. పళ్ళు వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ఫోర్ ఫిఫ్టీ ఆ రేంజ్ లో ఉందండి ఈ శారీస్. వీటిలో కూడా కలర్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మనం చూస్తున్నాయి అన్ని కూడా కేటలాగ్ శారీస్ అండి. ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా ఫ్యాన్సీ శారీస్. కేటలాగ్ లో ఫ్యాన్సీ శారీస్ వచ్చి ఇది లైట్ వెయిట్ క్రేప్ లో వచ్చింది, లైట్ వెయిట్ లో వచ్చింది. ఇన్ని చూస్తున్నాం కదండి. ఇవన్నీ కేటలాగ్స్. మనకి ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్, ఏవి కావాలంటే అవి మనం చూస్తున్నాం కదా. ఇవన్నీ కూడా డైలీ వేర్ శారీస్ అండి. గుట్లు గుట్లుగా ఉన్నాయండి డైలీ వేర్ శారీస్.
ఈ శారీ వచ్చేసి చూసారు కదా, డోలాలో వస్తుందండి. ఇది కంచి బార్డర్ అయితే వచ్చింది. బాక్స్ లైన్స్ వచ్చాయండి. పళ్ళు అంతా కూడా ఈ విధంగా ఉంటుంది. ఫోర్ ఫిఫ్టీ ఆ రేంజ్ లో ఉంటుందండి. వీటిలో ఇంకా చాలా మోడల్స్, చాలా డిజైన్స్, అంతేకాకుండా వీటిలో క్వాలిటీస్ కూడా ఉన్నాయండి. ముందు మనం బాక్స్ డిజైన్ చూసాం కదా, బాక్స్ డిజైన్స్ లో వెయ్యి కలర్స్ అండి. ఫోర్ కలర్స్ వచ్చాయి వీటిలో. మనం ఈ శారీస్ అంతా కూడా ఇప్పుడు ఫాస్ట్ మూవింగ్ లో ఉన్నాయి. ఇది కూడా కేటలాగ్ శారీ అండి. వీటిలో ఇది సింగిల్ కలర్ అండి. వీటిలో ఎన్ని కావాలంటే అన్ని. పళ్ళు వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుందండి. శారీ శారీస్ లో చాలా క్వాలిటీస్ అయితే ఉన్నాయండి. శారీ ఇలా ఉంటుంది. పళ్ళు వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. వీటిలో కూడా సిక్స్ కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. మనకి ప్రతి ఐటెం లో కూడా ఇలా వస్తున్నాయండి. సెట్ కి ఎయిట్ సిక్స్ అలా వస్తున్నాయండి సెట్ కి. ప్రతి సెట్ లో కూడా బాక్స్ ఇలా పైన మన కేటలాగ్ చూసుకోవడానికి పైన పెట్టారండి. మన కేటలాగ్స్ లో ఇదో మోడల్ శారీ వచ్చి ఈ విధంగా ఉంటుందండి. లేస్ బార్డర్ ఈ విధంగా వచ్చింది. శారీ అంతా కూడా ఇలా లైన్స్ తో వచ్చిందండి. ఈ శారీకి కాంట్రాస్ట్ లో బ్లౌజ్ వచ్చింది, వర్క్ బ్లౌజ్ వచ్చింది, హ్యాండ్స్ వర్క్ వచ్చింది. బాడీ అంతా కూడా ఇలా కేటలాగ్స్ సెట్ కి సిక్స్ ఫైవ్ ఎయిట్ అలా ఉంటాయండి. ప్రతి కేటలాగ్ లో కూడా ఇలా విజయదశమి సందర్భంగా ఇలా రెడ్ లో వచ్చిందండి. ఇది ఒక మోడల్ వచ్చింది. ఈ శారీ అంతా కూడా ప్లెయిన్ వస్తుంది, కింద బార్డర్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి వర్క్ బ్లౌజ్ వస్తుందండి, సెక్వెన్ వర్క్. ఇలా సెట్ కి ఇవి సిక్స్ వచ్చాయండి. ఇది ఒక మోడల్ వస్తుందండి. ఈ మోడల్ శారీ అంతా కూడా ఈ విధంగా ఉంటుంది. కేటలాగ్ ఇలా ఉంటుందండి శారీ. ఈ సెట్ కి వచ్చేసి ఎయిట్ వచ్చేసాయి శారీస్ అన్ని. ఈ శారీస్ అన్ని కూడా వైట్ లో వచ్చాయండి. వైట్ పై కేటలాగ్స్ ఇలా సిక్స్ వచ్చాయి. సిక్స్ సిక్స్ కలర్స్ వచ్చాయి. బార్డర్ డిజైన్ ఏ కలర్ వచ్చిందో అదే బ్లౌజ్ వస్తుందండి. ఈ బార్డర్ డిజైన్ లో చూసారు కదా, బార్డర్ డిజైన్ ఇది ఏ కలర్ అయితే వచ్చిందో బ్లౌజ్ కూడా అదే కలర్ వస్తుంది. ఇలా కేటలాగ్ ఏ విధంగా ఇచ్చాడో కేటలాగ్ లాగే ఉంటుందండి. సేమ్ శారీ వచ్చేసి ఇలా ఎలిఫెంట్ డిజైన్ తో బార్డర్ పళ్ళు వస్తుంది. శారీ అంతా కూడా ఇదే డిజైన్ తో వస్తుందండి. ఒకటే డిజైన్ కాకుండా కట్ట కట్టకి డిజైన్ మారుతుందండి. ప్రతి కట్టకి ఇది ఎలిఫెంట్ డిజైన్ వచ్చింది, ఒకటి పికాక్ డిజైన్ వస్తుంది, ఇలా ఫ్లవర్స్ డిజైన్, అలా శారీస్ శారీ శారీ కూడా డిజైన్ మారుతుంది. ఇప్పుడు ట్రెండింగ్ కలర్ ఈ లెవెన్ కలర్ అండి. డిజైన్స్ కూడా లెవెన్ లో చాలా డిజైన్స్ ఉన్నాయండి. వీటిలో డోలాలో ఉన్నాయి, కోస్ లో ఉన్నాయి, జార్జెట్ లో ఉన్నాయి, ఫ్యాన్సీలో ఉన్నాయి, సింథటిక్ లో ఉన్నాయి, అన్ని రకాల్లో ఉన్నాయండి. వీటిలో వీటిలో బాక్స్ డిజైన్స్ లో ఉన్నాయి, ఇలా పళ్ళు బార్డర్ డిజైన్స్ లో ఉన్నాయండి. ఇలా బార్డర్ డిజైన్, ఇలా డాన్సింగ్ డాల్స్ డిజైన్, ఒక డిజైన్ లెనిన్ టిష్యూ వచ్చిందండి. శారీ అంతా కూడా లెనిన్ టిష్యూ బేస్డ్ వచ్చింది. శారీ అంతా కూడా ఈ విధంగా ఉంది అండి. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది, లీఫ్ డిజైన్ తో వచ్చిందండి. పళ్ళు వచ్చేసి ఈ విధంగా ఫ్లవర్స్ తోటి పళ్ళు వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా చిన్న చిన్న లీఫ్ డిజైన్ తోటి బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా ఈ విధంగా ఉంటుంది. ఈ శారీస్ లో సిక్స్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇలా కలర్స్ ఉన్నాయండి. ఈ శారీస్ లో సిక్స్ కలర్స్ ఉన్నాయి. ఇలా ఎయిట్ కలర్స్ వచ్చాయండి. ఈ శారీస్ లో ఎయిట్ కలర్స్. శారీ అంతా ఇలా ఉంటుంది. ఇది డ్వాలలో వచ్చి బ్లౌజ్ ఇలా వస్తుంది. పళ్ళు వచ్చేసి ఇలా లైన్స్ పళ్ళు వచ్చింది. స్మూత్ గా వచ్చింది, లైట్ వెయిట్ గా ఉంది శారీ అంతా కూడా. వీటిలో కలర్స్ ఇవ్వండి, ఎయిట్ కలర్స్ వచ్చాయి.
ఇది కూడా కేటలాగ్ శారీ వచ్చిందండి. ఫ్యాన్సీ శారీ వచ్చేసింది. ప్యూర్ జార్జెట్ లో వచ్చింది. శారీ అంతా ఈ విధంగా ఉంటుందండి. పళ్ళు డిజైన్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ఇది లెనిన్ బేస్డ్ వచ్చింది శారీ. కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది. శారీ అంతా ఇలా ఉంటుంది. పళ్ళు ఇలా ఉందండి. సెట్ సిక్స్ వస్తాయండి.
సర్టిఫికేట్ షర్ట్ ఒక్క డిజైన్ లో కలర్ వేరే వేరే ఉన్నాయి.
ఓకే అండి. ఆహా, ఓకే అండి.
డిజైన్ సేమ్ ఉంది.
డిజైన్స్ ఏమున్నాయి. ఓకే అండి. రేంజ్ అండి, ఏ రేంజ్ పడుతుందండి?
Two ninety.
Two ninety అండి. ఓకే, తక్కువ రేటే ఉందండి.
తక్కువ రేటు ఉన్నాయి.
అవునండి, క్వాలిటీ బాగుందండి.
క్వాలిటీ కూడా మంచిగా ఉన్నాయి.
శారీ అంతా అలా ఉంటుందండి. ఓకే అండి.
చిన్న లేస్ కూడా ఉన్నాయి. సిమర్ క్లాత్ కొత్త ఐటమ్ ఉంది.
కొత్త న్యూ.
రేట్ తక్కువ ఉంది.
అవునండి.
స్పెషల్ దసరా ఆఫర్.
శారీ అంతా అలా ఉంటుంది. ఓకే అండి.
ఇలా ఉంటుంది సారీ.
ఓకే అండి.
ఫోర్ ఫైవ్ కలర్స్ ఉంటాయి.
వీటిలో కలర్స్ ఇవ్వండి.
డార్క్ లేవేమో కదా.
శారీ వచ్చేసి టిష్యూలో వచ్చింది, విత్ కట్ వర్క్ వచ్చింది. శారీ వచ్చేసి ఇది పదమూడు, ఓన్లీ పదమూడు రేంజ్ లోనే ఉందండి.
లేదా వేరే కలర్ లేదా మరి?
థర్టీన్ హండ్రెడ్ ఆ రేంజ్ లో ఉందండి ఈ శారీ వచ్చేసి. రీసెలర్స్ కి, బొటిక్స్ వాళ్ళకి బాగుంటుందండి.
బ్యాగ్ లో వేసేసి
ఇదంతా కూడా వర్క్ వచ్చిందండి. ఇది బ్రాసోలో వీవింగ్ స్టైల్ వచ్చిందండి. బ్రాసోలో శారీ.
నాకు దొరకని మళ్ళీ ఒక రౌండ్ వచ్చి
శారీ అంతా కూడా ఇలా ఉంది. శారీ అంతా ఇలా ఉంటుంది. బార్డర్ వచ్చేసి ఇలా వర్క్ వస్తుందండి.
సెవెంటీ ఫైవ్ కదా.
బ్రాసోలో వీవింగ్ స్టైల్ వచ్చింది. పళ్ళు అంతా కూడా రిచ్ పళ్ళు, ఇలా రిచ్ పళ్ళు వచ్చింది.
ఇది రేటు రేటు డబ్బా దొరకదు నాకు.
వావ్, పళ్ళు కూడా టజిల్స్ వచ్చాయి. బ్లౌజ్ అంతా కూడా ఇలా జకాట్ బ్లౌజ్ వచ్చిందండి.
ఇక డబ్బాలో ఉండేది ఏ డబ్బానో.
ఇదేం శారీ అండి? టిష్యూలో వస్తుందండి. టిష్యూలో ఇలా కట్ వర్క్ లైట్ వెయిట్ వచ్చింది, బాగుందండి. ఫోర్ కలర్స్ వస్తుంది. లెనిన్ టైప్ లో వస్తుందండి. Linen based fancy sari. Sari పళ్ళు అంతా కూడా ఇలాగా వర్క్ వచ్చిందండి. బ్లౌజ్ ఇలా వస్తుందండి. క్రాస్ లైన్స్ లో బ్లౌజ్ వచ్చింది. పళ్ళు అంతా కూడా ఇలా వర్క్ వచ్చిందండి. హాఫ్ పళ్ళు వచ్చింది. ఇలా పళ్ళు అంతా కూడా థ్రెడ్ వర్క్ వచ్చింది. లేస్ బార్డర్ లో వచ్చింది. శారీ అంతా కూడా ఈ విధంగా ఉంటుంది. ఈ శారీ కూడా లెనిన్ బేస్డ్ వచ్చిందండి. ఈ శారీ ఇందులో ఇది ఒక మోడల్ వచ్చిందండి. ఇదంతా కూడా బార్డర్ లో గోల్డ్ జరీ వీవింగ్ వచ్చింది. బ్లౌజ్ ఇలాగా జకాట్ బ్లౌజ్ స్టైల్లో వచ్చిందండి. పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు వచ్చింది. ఇలా కోటా కాటన్ వచ్చిందండి. ఈ శారీ అంతా కూడా బార్డర్ వచ్చేసి ఇలా డబుల్ బార్డర్ వచ్చింది. పళ్ళు వచ్చేసి ఇలా కాంట్రాస్ట్ లో పళ్ళు వస్తుంది. శారీ అంతా కూడా ఫ్లోరల్ డిజిటల్ ప్రింట్ లో వచ్చిందండి. శారీ శారీ అంతా కూడా ఈ విధంగా ఉంటుంది. పళ్ళు ఇలా వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉందండి. Handloom handloom tussar silk వస్తుంది.
Temple border, handloom touch అన్ని శారీ మొత్తం బూటీ వస్తుంది.
ఓకే అండి.
ఇది టెంపుల్ పళ్ళు వస్తుంది.
వర్షం బుట్టి వచ్చిందండి. ఓకే అండి.
ఇది శారీ, ఇది పళ్ళు వచ్చేసి బ్లౌజ్.
బ్లౌజ్ ఇలా వస్తుందండి. ఇలా సెట్ ఎన్ని వస్తాయండి?
ఇలా సెట్ వచ్చేసి మేడం ఎయిట్ పీసెస్ వస్తాయి మేడం.
Eight pieces. Cost ఏ రేంజ్ లో ఉందండి?
కాస్ట్ వచ్చేసి మీకు ఎయిట్ ఫిఫ్టీ వరకు ఉంటుంది మేడం అప్రాక్సిమేట్.
ఓకే అండి.
చూడండి, కస్టమర్స్తో అసలు షాప్ అయితే ఖాళీ లేదండి.
దీని కాస్ట్ వచ్చేసి పదకొండు ముప్పై ఐదు ఆ రేంజ్ లో ఉందండి శారీ వచ్చేసి. శారీ పళ్ళు ఇలా వస్తుందండి, టజిల్స్ తోటి వచ్చాయి. ఈ శారీ వచ్చేసి ఫ్లోరల్ డిజిటల్ ప్రింట్ లో వస్తుందండి. శారీ బార్డర్ వచ్చేసి ఇలా చిప్ వర్క్ తోటి వచ్చింది, స్టోన్ వర్క్ తోటి వచ్చింది బార్డర్. పళ్ళు ఇలా వచ్చిందండి. పళ్ళు కూడా అబ్బా సూపర్ హైలైట్ గా వచ్చిందండి పళ్ళు అంతా కూడా. శారీస్ ఇలా కేటలాగ్ సిక్స్ వస్తాయండి. ఇలా కేటలాగ్ వస్తుందండి. కేటలాగ్ సిక్స్ సిక్స్ కలర్స్ వస్తాయండి. ఇది కూడా టిష్యూ బేస్డ్, ఇది ఒక రకం మోడల్ వచ్చిందండి. వీటిలో కూడా కలర్స్ ఫోర్ కలర్స్ ఉన్నాయి. లైట్ అండ్ డార్క్ షేడ్ లో త్రీ కలర్ షేడ్ లో వచ్చిందండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. బ్లౌజ్ ఇలా డిజైనర్ బ్లౌజ్ వచ్చేదండి దీనికి.
పళ్ళు ఇలా వస్తుంది టజిల్స్ తోటి.
థౌజండ్స్
వీటిలో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. లోనే ఇది ఒక మోడల్ వచ్చిందండి. దీంట్లో విస్కోస్ లో ఇది కూడా మనకు కాస్ట్ రీజనబుల్ గా ఉంది. ఎయిట్ హండ్రెడ్ ఆ రేంజ్ లో వచ్చింది.
Eight eighty madam.
Soft ఉంది.
సాఫ్ట్ మెటీరియల్, సెల్ఫ్ డిజైన్ వచ్చిందండి. ఇలాగా క్రాఫ్ట్ లైన్స్ వచ్చాయి. శారీ అంతా కూడా ఈ విధంగా ఉంటుంది. బార్డర్ వచ్చేసి ఇలా కంచి బార్డర్ తో, బ్లౌజ్ వచ్చేసి ఇలా సెల్ఫ్ డిజైన్ బ్లౌజ్ వచ్చింది. ఫ్యాన్సీ ఇది ఒకటి వచ్చిందండి, చాలా బాగుంది. ఈ శారీ ఇంకా బాగుందండి. ఇది కూడా కాస్ట్ రీజనబుల్ లో ఉంది వచ్చిందండి. ఇది ఒక మోడల్ వచ్చేసింది. ఇలా బ్లౌజ్ బెల్ట్ ఇలా వచ్చింది. శారీ డిజైన్ అనేది ఈ విధంగా ఉంటుంది. వీటిలోనే ఇది ఒక మోడల్ వచ్చింది. ఈ కేటలాగ్ ఇలా వచ్చింది. శారీ అంతా ఇలా వస్తుంది. బ్లౌజ్ డిజైనర్ బ్లౌజ్ వచ్చింది. శారీ అంతా కూడా ఇలా ఉంది.
మొత్తం వీవింగ్ వర్క్ వస్తుంది. ఇది ఇది డియో డ్రాప్ అంటారు. బ్లౌజ్ వచ్చేసి ఇది క్రేప్ బ్లౌజ్
నేను తెస్తున్నా.
కాంట్రాస్ట్.
బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ బ్లౌజ్.
అవును అవును madam, blouse
okay,
yellow, lemon yellow, greyish.
దాంట్లోనే ఇదో డిజైన్ అండి.
అవును మేడం.
రేంజ్ అండి?
ఇది రేట్ వచ్చేసి ట్వెల్వ్ ఫిఫ్టీ వరకు ఉంటుంది మేడం. బాగుంది ఇది మేడం. ఇది క్లాత్ వేరే, ఇది క్రేప్ పైన వర్క్ ఉంది.
ఇది వేరే.
ఆ క్లాత్ వేరే, ఈ క్లాత్ వేరే. ఆ టిష్యూ పైన వస్తుందండి, ఇది క్రేప్ పైన వస్తుందండి.
క్రేప్ అంటారు, టిష్యూ అంటారు.
ఇది బాగుంది.
ఇది నడుస్తుంది ఇప్పుడు క్వాలిటీ.
దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చినట్టుందండి.
అవును మేడం, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది, హ్యాండ్స్ కి వస్తుంది.
ఓకే అండి.
పట్టు శారీకి బ్లౌజ్ వర్క్ ఇలా వస్తుంది, అలా వస్తుంది. ఇది జార్జెట్ బూటీ మేడం.
జార్జెట్ బుట్టి
కాపర్ రిచ్ పళ్ళు వస్తుంది. శారీ మొత్తం కాపర్, బూటీ కూడా కాపర్ వస్తుంది.
డోలాలో వస్తుందండి. ఇలా బార్డర్ అయితే వర్క్ వచ్చింది డోలాలో. ఇలా కట్ వర్క్ కూడా వచ్చింది డోలాలో. ఇది సూపర్ వెరైటీ అండి, చాలా బాగుంది ఇది మోడల్. పళ్ళు వచ్చేసి ఈ విధంగా వస్తుంది. పళ్ళు టజిల్స్ కూడా వచ్చాయండి, డిఫరెంట్ గా టజిల్స్ వచ్చాయి. బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇవి మీరు తీసుకున్నారండి?
అవునండి.
సేల్స్ కేనండి?
అవును, సేల్స్.
షాప్ అండి, ఇంటి దగ్గర అండి?
షాపే.
ఎన్నాళ్ళ నుంచి వస్తున్నారండి షాప్కి విజిట్ చేస్తున్నారండి? One year. ఎలా ఉంటాయండి ఇక్కడ కాస్ట్లు అది?
పర్లేదు, రీజనబుల్.
ఎలా ఉంటాయి? రీజనబుల్ గా ఉంటాయండి? క్వాలిటీలు అది ఎలా ఉంటాయండి? ఓకే, thank you అండి, మీరు బాగా రివ్యూ ఇచ్చారు.
వీరిని కూడా మాట్లాడదాం రండి. శారీస్ ఎలా ఉన్నాయంటో
మీరు ఎక్కడండి?
రమేష్ అన్న, నల్గొండ డిస్ట్రిక్ట్.
సేల్స్కేనండి?
ఓకే, అవును.
షాప్ అండి?
ఆ,
షాపే అండి. ఎలా ఉంటాయండి ఇక్కడ కాస్ట్లు ఎలా ఉన్నాయండి?
బాగున్నాయి, చాలా బాగున్నాయి శారీస్.
ఆహా,
తక్కువ కాస్ట్ ఉన్నాయి, హెవీ కాస్ట్ లో ఉన్నాయి.
అన్ని అన్ని క్వాలిటీల్లో ఉన్నాయండి.
ఆల్ రౌండ్ ఒక్క దగ్గరికి వస్తే అన్ని ఐటమ్స్ దొరికేటట్టు.
అదండి అదండి. మన ఏ ఏ ఏరియా అయినా కూడా వెళ్ళి ఐటమ్ ఉందండి.
ఆ,
బొటిక్ వాళ్ళకి కానీ, షాప్ వాళ్ళకి కానీ, ఇంటి వద్ద వాళ్ళకి కానీ అందరికీ సెట్ అయ్యేలా ఉన్నాయి.
అన్ని సెట్ అయ్యేటట్టు ఉన్నాయి.
ఓకే అండి, రీజనబుల్ గా ఉన్నాయండి.
అవును.
ఓకే అండి.
Four twenty eight piece set set
okay అండి. eight piece సెట్కి సెట్కి ఎయిట్ పీస్ వస్తాయండి. ఓకే అండి.
four twenty five.
Four twenty five. ఇదేం శారీ వస్తుందండి?
Print sari Necklace design
okay అండి. necklace design. ఇవి సెట్కి Six అండి,
three thirty five. Eight piece
eight piece అండి సెట్కి. ఓకే అండి. కాస్ట్ అండి Three thirty five.
three thirty five.
Shop అయితే ఇలా చాలా రద్దీగా ఉందండి. మామూలుగా దసరా సేల్ సంక్రాంతికి ఎలా ఉంటుందో. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.